కడుపున పుట్టిన బిడ్డను కోల్పోతే ఆ ఆ గాయం చాలా గొప్పదండి. అదే చెప్తాను, అన్ని కోతల్లోకి గొప్ప కోత కడుపు కోత అని. మీకు తెలుసా ఆ కడుపు కోత గొప్పదే అని ఎందుకన్నానో తెలుసా? అంతలా దేవుడు సైతం ఆ మహిమను, దేవత్వాన్ని వదిలిపెట్టి మట్టి లోకంలో పుట్టి మనుషుల చేత ఉమ్ములోయించుకొని పిడిగుద్దులు తినడానికి, అరచేతుల దెబ్బలు తినడానికి, ముఖం మీద వెంట్రుకలు పెరికివేయబడ్డానికి, క్రూరమైన సిలువకు అప్పగింపబడ్డానికి కారణం ఏంటో తెలుసా? కేవలం పితృవాత్సల్యం, కడుపు కోత, కడుపు తీపి, కడుపు తీపి. అవును, మనందరినీ సృష్టించాడు, మనందరి కన్న తండ్రి. మనందరం నశించి నాశనమై నరకానికి వెళ్తుంటే చూడలేక, ఒక బిడ్డను కోల్పోతేనే అది తట్టుకోలేనంత బాధ. అలాంటిది తను సృష్టించిన పిల్లలు కోట్ల మంది నరకపాత్రులు అవుతూ నశించిపోతూ ఎప్పటికీ చేతికి రారు అంటే ఆ పరలోకపు తండ్రికి ఎంత కోత ఉంటుందో చూడండి. అందుకే అన్ని కోతల్లోకి గొప్ప కోత కడుపు కోత అన్నాను. ఆ బాధ వేరు, ఆ నొప్పి వేరు, ఆ తట్టుకోలేనిది. కొంతమంది బిడ్డల్ని కోల్పోయిన తల్లులు సంవత్సరాలు అయిపోయినా సరే ఇప్పటికీ కూడా బిడ్డల్ని గుర్తు చేసుకుని ఏడుస్తూనే ఉంటారు. పురిటి కందుగా ఉండిపోయిన బిడ్డను సైతం గుర్తు చేసుకుని ఏడ్చే తల్లులు ఉన్నారు. సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఎనిమిదేళ్ళు, పదేళ్లలో బతికిన పిల్లలు జారిపోయినా కూడా వాళ్ళని తలంచుకొని తలంచుకొని ఏడుస్తూ ఉంటారు. సంవత్సరాలు గడిచిపోయినా సరే ఆ బిడ్డల మీద ఉన్న మమత చావదు. కడుపు తీపి ఎంత గొప్పదంటే పరమాత్ముడినే నరమాత్రుడిగా చేసిందండి. పరమాత్ముడినే నరమాత్రుడిగా చేసింది కడుపు తీపి. కడుపు తీపి ఎంత గొప్పదంటే ఆజ్ఞాపించడం, శాసించటమే తప్ప శాసనానికి లోబడటం తెలియని నీతిమంతుడు అదే కడుపు తీపిని బట్టి పొంతి పిలాతు సభలో ఏ నేరం లేకపోయినా నేరస్తుళ్లాగా తలదించుకొని నిలబడ్డాడు. కారణం ఏంటంటే కడుపు తీపి. ఎవరి మీద తెలుసా? నీ మీద. నీ మీద ఆయనకున్న ప్రేమ. కేవలం నిన్ను ప్రేమించే సభలో దోషిగా నిలబడ్డాడు. దోషాలు యేసువి కాదు, నీవి. దోషాలు ఆయనవి కాదు, నావి, నీవి, మనవి. మనం చేశాం కాబట్టి తను చేశానని, తను నేరస్తుండని, మనం నిర్దోషులమని నేరం తన మీద వేసుకున్న మమతామూర్తి యేసు. అది కడుపు తీపి అంటే. ఇక ఆయన గురించి చెప్పాలంటే ఇంకేముందిలే, ఇక మనకి ఇక తట్టుకోలేమంత ప్రేమ చూపాడు ఆయన. ఎందుకయ్యా అంత అంత మహిమను వదిలిపెట్టి భూమి మీదకి వచ్చావంటే అదే చెప్తాడు ఆయన, కడుపు తీపిరా. మేమేమన్నా నిన్ను గుర్తించామా, ప్రేమించామా, నిన్ను ఆరాధించామా, నీకేమన్నా పూజలు చేశామా, నిన్నేమన్నా సేవించామా, నిన్ను తిట్టామే, దూషించామే, అనరాని మాటలు అన్నామే అంటే మీ మైండ్ బాగుంటే అంటారా? నన్ను ఎరగలేదు కాబట్టి మీరు అంటారు. కానీ మీరే నన్ను తెలుసుకుంటే నా కోసం ప్రాణమైనా ఇస్తారని నాకు తెలుసు.
నేను అర్థం కానందువల్ల మీరు నన్ను ద్వేషించారు. అదే నేను అర్థమైతే నా కోసం ప్రాణమైన వదులుతారు నా బిడ్డలారా. కడుపు తీపిని బట్టి ఆయన మహిమను వదిలిపెట్టొచ్చాడు. ఎంత ప్రేమ. భక్తులు ఒక్కోసారి ఒట్టిగానే ఏడుస్తూ ఉంటారు. ఒక దైవజనుడు ఒకసారి ఏడుస్తున్నాడంట, పెద్దగా ఏడుస్తున్నాడంట. మీలాంటి సహోదరుడు వెళ్ళి, అయ్యా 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 ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు అంతసేపు ఏడుస్తున్నావు అంటే ఆయన ఏడ్చి ఏడ్చి ఏం చెప్పేదయ్యా, ఏం చెప్పేది, ఆయన ప్రేమ అని మళ్ళీ ఏడుస్తున్నాడంట. దేవుని ప్రేమ నాకు గుర్తొచ్చింది, దేవుని ప్రేమ త్యాగం నాకు గుర్తొచ్చింది. అసలు నాలాంటి వాడి కోసం ఆయన మహిమను వదిలిపెట్టి రావటం ఏమిటి? మట్టి పురుగు నేనెక్కడా, విశ్వాన్ని నిర్మించిన ఆ నిర్మాత ఎక్కడా, ఆకాశ మహాకాశాలు పట్టజాలని ఆ మహాదేవుడు ఎక్కడా, మట్టి పురుగు నేనెక్కడా, నా కోసం వచ్చి ఇంత చేయటం ఏంటయ్యా, ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఆయన ప్రేమ అయ్యా, ఆయన ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిష్కారణమైన ప్రేమ, నిర్హేతుకమైన ప్రేమ, దేవునికి మహిమ. కడుపు తీపి అంత పని చేసింది. మీరు ఒక్క మాటలో చెప్పేయచ్చు, ఎందుకంటే ఆ మహిమను వదిలిపెట్టి భూమి మీదకి వచ్చాడు అంటే ఒక్కటే ఒక ఆన్సర్ చేయండి అడిగినోడికి, కడుపు తీపిరా బాబు అని. ఏమని చెబుతారు? కడుపు తీపిరా నాయన, ఎందుకు వచ్చాడు ఇందిరా? ఒక మహారాజు లాంటి ధనవంతుడు, ఒక మహారాజు లాంటి ధనవంతుడు ఒకడు క్రైస్తవుడైన తన దాసుడిని ఎప్పుడూ ఎగతాళి చేస్తాడంట. రే, మీరు చెప్పే కథలు బాగానే ఉంటాయి కానీ ఒక కథ మరీ విడ్డూరంగా ఉందిరా. ఇప్పుడు మనుషులు పాపం చేశారంటే వాళ్ళని పాపంలోంచి బయటికి తీసుకొని రావడానికి ఒక దూతను పంపిస్తే సరిపోయిద్దిరా, లేకపోతే ఒక పది మంది దూతలను పంపిస్తే సరిపోయిద్దిరా, లేకపోతే మీరు చాలా దూతలు అంటారు కదా, ఓ లక్ష మంది దూతలను పంపిస్తే సరిపోయిద్దిరా. దేవుడే వచ్చాడు, దేవుడే ప్రాణం పెట్టాడు అంటారు, అది ఎట్లారా, ఎలారా నమ్మేది అని ఎగతాళి చేసేవాడంట. ఇప్పుడు కాదు రాజా, సమయం వచ్చినప్పుడు చెప్తా అన్నాడంట. ఒకరోజు ఆ యజమానుడి యొక్క కొడుకు స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి కదా, స్విమ్మింగ్ పూల్స్, అలాంటి దాని ఒడ్డున ఆడుకుంటూ ఆడుకుంటూ ఈ రాజు, రాజు పక్కన సేవకుడు వీళ్ళందరూ ఉండి దూరంగా చూస్తూ ఉండగానే ధన్మని నీళ్ళలో పడ్డాడంట. నీళ్ళలో పడ్డాడు, ఆ కొలంలో పడ్డాడు. పక్కన భట్లున్నారు, మంత్రి ఉన్నాడు, సేవకుడు ఉన్నాడు, అందరూ ఉన్నారు. ఎవరిని పట్టించుకోలే రాజు. అమాంతం పోయి ఎగిరి దూకాడు నీళ్ళల్లో. దూకి ఆ మునిగిపోతున్న కొడుకును పట్టుకొని ఒడ్డుకు తీసుకొచ్చేసి, వాడు మింగిన నీళ్లు గక్కించి వాడు నార్మల్ పొజిషన్లోకి వచ్చిన దాకా గుండె దడ కొట్టుకుంది. బాగున్నాడు, బతికున్నాడు అనేసరికి అప్పుడు సంతోషంగా ఇవ్వో నాన్న పో అని అక్కడున్న సైనికులు అరిచాడు. బుద్ధి లేదురా, బిడ్డను కనిపెట్టొద్దా, పనికి మాలినోళ్ళరా అని మందలించి పంపించేశాడు. ఆ తర్వాత ఈ పక్కనున్న సేవకుడు అడిగాడు, మహారాజా మీరేమనుకున్నంటే ఒక మాట అడుగుతాను, చెప్పోయా, నిజంగా నా కొడుకు బతికాడు, చాలా హ్యాపీగా ఉంది నాకు, ఎంతో సంతోషంగా ఉంది, చెప్పు అంటే, చిన్నబాబు నీళ్ళల్లో పడ్డాడు సరే, అది ప్రమాదమే కాదని నేను అనను, నేనున్న పక్కన నాకు ఈతొచ్చు, మంత్రి గారు ఉన్నాడు ఆయనకి ఈతొచ్చు, సైనికులు ఉన్నారు భటులు వారికి ఈతొచ్చు, దానికి సమీపంలో కూడా కొంతమంది భటులు ఉన్నారు వారికి ఈతొచ్చు, ఇంతమంది ఉండగా ఒక్క మాట ఆజ్ఞాపించలేకపోయారా? ఎవరెక్కడా మా చిరంజీవిని రక్షించండి అంటే అమాంతం దూకి కాపాడేవాళ్ళుగా, ఎవరిని పట్టించుకోకుండా నువ్వెందుకు దూకావు రాజా అన్నాడట. ఎవరో ఒకళ్ళకి చెప్తే పోయేదిగా, నువ్వెందుకు దూకావు రాజా అన్నాడంట. అప్పుడు యజమానుడు అన్నాడు, ఎందుకు దూకేదేంద్రా పిచ్చోడా, కడుపు తీపి అన్నాడట. నా బిడ్డ సైనికునికి సంబంధించినోడు కాదు, మంత్రికి సంబంధించినోడు కాదు, నీకు సంబంధించినోడు కాదు, వాడు ఉన్నా పోయినా నీకు చింత లేదు, కానీ వాడు నా కన్న బిడ్డ. ఒకవేళ అవసరమైతే వాడు మీకు అందలేదనుకో, వాడిని అలాగ వదిలేసి మీ ప్రాణాలు దక్కించుకోవడానికి బయటకు వస్తారు. అదే నేనైతే నా ప్రాణం పెట్టైనా నా బిడ్డను బతికించుకుంటాను. ఆ అచ్చం ఇదే పని దేవుడు చేశాడు మహారాజా అన్నాడు. అచ్చం ఇదే పని దేవుడు చేశాడు యజమానుడా. దూతలున్నారు, కెరూబులున్నారు, సెరాపులు ఉన్నారు, ఎంతమంది ఉన్నా పనివాడు పనివాడేగా. అందుకే ఆయన సొంత తండ్రి కాబట్టి మహిమను వదిలిపెట్టాడు, దేవదూతల స్తుతులు వదిలేశాడు, సమస్తం వదిలేసి సామాన్యుల్లోకి వచ్చాడు. కడుపు తీపి. ఈ కడుపు తీపి అన్న ఒక మాట మీద నువ్వు సువార్త చెప్పొచ్చు లోకానికి.